BRS అసమర్థ పాలన వల్లనే మేడిగడ్డ వద్ద నీటిని ఎత్తిపోసే పరిస్థితి లేదని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆరోపించారు. భారాస నాయకులు ప్రభుత్వంపై చేస్తున్న విమర్శలను బీర్ల ఐలయ్య తిప్పికొట్టారు. రాష్ట్రంలో రుణమాఫీ జరగడంతో రైతులు సంబరాలు చేసుకుంటుంటే హరీష్ రావు కళ్ళు మండుతున్నాయని విమర్శించారు. తప్పును కప్పిపుచ్చుకునేందుకే హరీష్ రావు కాంగ్రెస్పై చౌకబారు విమర్శలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాళేశ్వరంను చక్కబెట్టేందుకు హరీష్ రావు, కేటీఆర్లు అసెంబ్లీలో చర్చకు రావాలని డిమాండ్ చేశారు.
ఇరిగేషన్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నిజంగా హరీష్ రావు గారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలా పదే పదే కాళేశ్వరం పాపం పట్టుకొని మళ్లీ అదే కాళేశ్వరాన్ని తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టేయడానికి కాళేశ్వరాన్ని ఏ రకంగా మరమ్మత్తు చేయలేదు. కాళేశ్వరం నీళ్లంతా వృధా పోతుంది. ఇలా తెలంగాణ ప్రజలు, భారతదేశ ప్రజలు మొత్తం చూస్తున్నారు. 1.5 లక్షల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్మును గోదావరి పాలు చేసి సముద్రం పాలు చేసిన ఘనత కేసీఆర్ కు, ముఖ్యంగా హరీష్ రావుకే దక్కింది. తప్పించుకోవడానికి ఆ పాపం మేం చేసింది కాదనడానికి ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతుండు హరీష్ రావు. మరి అక్టోబర్ 23, 2023లో ప్రభుత్వం మీ ప్రభుత్వం లేదా? ఆ కుంగిన ప్రాజెక్టు గురించి, కూలిన పిల్లర్ల గురించి ఏనాడు మాట్లాడిన హరీష్ రావు, కేటీఆర్ మరి ఈ రోజు ప్రజాపాలన మీద వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఈ రకంగా ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం హరీష్ రావు గారు చేస్తున్నారు.